ఉపాధ్యక్షులు గుజ్జా సత్యం గారు ఉన్నారు, మాట్లాడదాం. కొద్దిసేపటి క్రితం బండి సంజయ్ కరీంనగర్లో మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ చేశారు. 42% రిజర్వేషన్ అని చెప్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ అందులో 10% ముస్లింలకు పోతా ఉంది, 32%మే దక్కుతా ఉంది. సో ఇక్కడ ముస్లింల పేరిట మళ్ళీ హిందువుల బీసీలను మోసం చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు, దీనిపైన పోరాటం ఉంటుంది అనేటువంటి స్టేట్మెంట్ చేశారు. ప్రభుత్వం ఏమో ఆర్డినెన్స్ తెస్తా అంటుంది. మొన్న ముఖ్యమంత్రిని కలిశారు మీరు, సత్యం గారు, ఏంటి ఏం జరగబోతుంది, ఏం చెప్తున్నారు? ఎందుకంటే కోట్ల మంది ఎదురు చూస్తూ ఉన్నారు ఏం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని.
బీసీ ఉద్యమంలో బీసీలకు దక్కే 42% రిజర్వేషన్లో ఎలాంటి పొలిటికల్ డ్రామాకు ఎవరు తెరదీసినా మేము తీవ్రంగా ఖండిస్తాం. మీరు చెప్పారు ఇప్పుడు బండి సంజయ్ గారు ఇచ్చిన కామెంట్ గురించి. వారిని ఒకసారి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి బీబీసీలో ఉన్న ఒక ఇంటర్వ్యూ చూడమని చెప్పండి. వారు గుజరాత్ ముఖ్యమంత్రి, మరి వాటిని మీరు ఏ రకంగా చూస్తారు? ఓబీసీల్లో బీసీ ముస్లిమ్స్లను కలిపి ఆ రాష్ట్రంలో రిజర్వేషన్లు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన కొంతకాలానికి కొన్ని ముస్లిం వర్గాలు మమ్మల్ని కూడా చేర్చాలంటే మోడీ గారు స్వయంగా ఆ వర్గాలని ఓబీసీలో చేర్చి వాళ్ళకి రిజర్వేషన్లు అందించారు. అది గుజరాత్లో జరిగింది. చరిత్ర మీరు వెనక్కి వెళ్ళి చూడండి. మీరు తెలంగాణలో జరుగుతున్న 42% రిజర్వేషన్లని రాజకీయ కోణంలోనూ రాజకీయ డ్రామాలో భాగంగా చేయకండి. ఫలాలు దక్కే సమయం ఇది. ఈ సమయంలో
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 42% అంటుంది, కానీ దక్కేది 32% బీసీలకు. అసలు మొత్తం 42%, మొత్తం 51% ఉన్నారు బీసీలు రాష్ట్రంలో, 51% దక్కాలి, కనీసం మీరు చెప్పినట్టు 42% దక్కాలి. ఆ పరిస్థితి లేదు, 32% దక్కుతుంది, ఇంకో 10% ముస్లింలకు వెళ్తూ ఉంది. 51% ఉన్న బీసీలకేమో 32% దక్కితే, 12% ఉన్నటువంటి ముస్లిమ్స్కి ఏమో 100% ఫలాలు దక్కుతున్నాయి అనేటువంటిది సంజయ్ క్లెయిమ్ చేస్తూ ఉన్నారు.
అయితే మనం దీన్ని ఇంకో రకంగా కూడా చూడొచ్చు. దీన్ని కేంద్ర ప్రభుత్వం త్వరలో జరగబోయే జనగణనలో కులగణన చేస్తుంది. రాజ్యాంగం ప్రకారం ఎప్పుడైనా దేశంలో కేంద్ర ప్రభుత్వం చేసే జనగణనకే గుర్తింపు ఉంటుంది. మనకు రాష్ట్రము జరిపిన జనగణన ఏదైతే ఉందో ఇది నివేదికలకు, సంక్షేమ పథకాలకు, బడ్జెట్లకు, అలాగే స్థానిక సంస్థల రిజర్వేషన్లకి పరిమితం అవుతుంది. రేపు పొద్దున ఇంకొక సంవత్సరం ఆగితే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా స్పష్టంగా రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో కులగణన చేయబోతుంది. ఆ కులగణనలో స్పష్టమైన వివరాలు వస్తాయి. ఈ దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న బీసీలు వర్గాలు ఎంత, ఏ వర్గాలు ఎంతమంది ఉన్నారు. సో మేము కూడా తెలంగాణలో జరిగిన కులగణనలో ఎన్నో లోపాలు ఉన్నాయని చెప్పి పలు వేదికల ద్వారా చెప్పినాం. మేము దానికి నిరసనగా కూడా ఎన్నోసార్లు నిరసనలు చేపట్టినాం. ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చినాం. ప్రభుత్వం మమ్మల్ని పిలిచి సంప్రదించి మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తామని చెప్పింది. దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. సో అలాంటి లోటుపాట్లు అన్నింటినీ కూడా త్వరలో జరగబోయే దేశంలో జరగబోయే కులగణన ఏదైతే ఉందో వాటన్నిటికీ సమాధానం. ఆ సమాధానంలో మా వర్గాల నిష్పత్తి ప్రకారం, జనాభా నిష్పత్తి ప్రకారం మాకు స్పష్టమైన ఫలితాలు వస్తాయి. ప్రస్తుతానికైతే ఈ 42% రిజర్వేషన్ బిల్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ అసెంబ్లీ ఆమోదించింది. మరి ఆ ఆమోదించిన రోజు బీజేపీ పార్టీ ఈ రోజు మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు ఎందుకు ఆమోదించారు 42% రిజర్వేషన్? ఆ రోజు అసెంబ్లీలో మీ వాదన ఎందుకు వినిపించలేదు?
దాంట్లో ఎందుకు ముస్లింలు కలుపుతున్నారని చెప్పలేదు? అంటే అసెంబ్లీలో ఒక రకమైన మాట మాట్లాడతారు, బయటకు వచ్చి ఇంకో రాజకీయమైన డ్రామాలు మాట్లాడతారా?
లేదా స్టేట్మెంట్ కూడా చేశారు. త్వరలో ఈ అంశానికి సంబంధించి అసెంబ్లీలో బయట పోరాటం చేస్తాం, బీసీ ఉద్యమం తీసుకురాబోతా ఉంది బీజేపీ, అసలైన బీసీలకు మోసం చేస్తూ ఉంది కాంగ్రెస్, అసెంబ్లీలో కూడా పోరాటం చేస్తామంటున్నారు, బయట కూడా చేస్తామని సంజయ్ స్టేట్మెంట్.
నేను అదే అడుగుతున్నాను సోదరా, మీరు ఆ రోజు అసెంబ్లీలో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు అయితేనేమి, విద్యా ఉద్యోగ సంబంధమైన రిజర్వేషన్ బిల్లు అయితేనేమి, అందులో 42%లో ముస్లింలు ఉన్నారు కదా ఆ రోజు. మరి ఆ రోజు మీరు పార్టీ విధానం ఎక్కడ పోయింది, మీ పార్టీ నాయకులు ఎక్కడ పోయారు? మీరంతా బల్లలు సరిచే కదా బిల్లును ఆమోదం చెప్పిర్రు. మరి ఆ రోజు ఆమోదించిన బిల్లు గవర్నర్ ద్వారా కేంద్రానికి చేరిన తర్వాత ఈరోజు మేము ఒప్పుకోమని చెప్పడం ఏంటిది? ఇదంతా కూడా రాజకీయ డ్రామా. ఇలాంటి డ్రామాలను బీసీలు పరిశీలిస్తున్నారు, అది సునిశ్చితంగా చూస్తున్నారు, ఎవరు డ్రామా ఏం చేస్తున్నారు. మీరు ఏదైనా మాట్లాడాల్సి ఉంటే, మీకు అబ్జెక్షన్ ఉంటే ఆ రోజే అసెంబ్లీలో మాట్లాడాల్సి ఉండే. ఈరోజు అన్ని పాస్ అయిపోయిన తర్వాత నోటికాడికి వచ్చే సమయంలో మేము దాన్ని ఒప్పుకోమని చెప్తే ఎట్లా? మీరు బీసీలకు చేసే కుట్రగానే పరిగణించాల్సి వస్తుంది ఈ రకంగా చేస్తే. సో ఇవన్నీ కూడా తెలంగాణలో ఉన్న బీసీలు చాలా చైతన్యవంతమై ఉన్నారు, ఒకప్పటిలా లేరు. అన్ని విషయాలన్నీ అందరూ గమనిస్తున్నారు. ఆ అసెంబ్లీలో జరిగినప్పుడు అన్ని పార్టీలు ముక్తకంఠంతో ఒప్పుకున్నాయి ఆ బిల్లును. మరి ఈ రోజు ఎందుకు ఒక్కరు ఒక్కో రకంగా ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే ఫలితాలు వచ్చేస్తున్నాయి, బీసీలకు అన్ని దక్కుతాయి, రేపు పొద్దున జడ్పీటీసీలు, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా బీసీలు ఉంటారని కళ్ళు అంటే కుట్రతోటి, కుతంత్రాలతోటి, కడుపు మంటతోటి ఈరోజు కొత్తగా కొత్త రాగాలు అందుకుంటున్నారా?
బీజేపీ చెప్తా ఉంది, బీజేపీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ప్రకటించిన మొదటి పార్టీ బీజేపీ, అసలు రాష్ట్రం వచ్చిన తర్వాత అనేటువంటిది వాళ్ళు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు.
నేను బీసీని ముఖ్యమంత్రి చేసి మేము స్వాగతిస్తాం, ఆ విషయంలో మేము దాన్ని ఏమనట్లేదు. కానీ మీకు ఒకవేళ 42% బిల్లు పైన అబ్జెక్షన్ ఉంటే ఆ అబ్జెక్షన్ని అసెంబ్లీలో ఏం చేశారు మీరు? అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు, చట్టం ఆమోదించేటప్పుడు మీరు చెప్పాల్సి ఉండే. ఆ రోజు ఆరోగ్యకరమైన చర్చ జరిగేది, దానికి సంబంధించిన ప్రభుత్వం మీకు సమాధానం చెప్పేది, ప్రజలు దాన్ని ఏ రకంగా తీసుకునే వాళ్ళు ఆ రోజు? మీరు ఆ రోజు ఆమోదించి ఈరోజు ఆర్డినెన్స్ తీసుకొచ్చే సమయంలో ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? సో ఎవ్వరు కూడా ఈ పరిస్థితుల్లో చివరి దశకు వచ్చినాం, చివరి మెట్టు మీద ఉన్నాం, మాకు రావాల్సిన ఫలితాలు అందుకునే దశలో ఈ టైంలో ఎవ్వరు కూడా వీటిని చెడగొట్టొద్దని అందరూ కూడా మేము ఈరోజు joint action committee JAC advocates ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించింది. ఈ నిర్వహించిన సమావేశంలో వచ్చిన హైకోర్టు అడ్వకేట్లు అందరూ కూడా సీనియర్ న్యాయవాదులు వారు ఇచ్చిన సలహాలు సూచనలు ఏంటంటే, మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లు పైన కోర్టుకు వెళ్లకుండా ఎవరు కూడా అలాంటి కోర్టుకు వెళ్ళే పరిస్థితుల్లో సపోర్ట్ చేయొద్దని చెప్పేసి మేము ఆధిపత్య కులాలను కానీ మిగతా పార్టీలలో ఉన్న మా వ్యక్తులను కానీ కోర్టుకు వెళ్ళొద్దన్న విజ్ఞాపన మేరకు విజ్ఞప్తి చేసే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
చేశారు. ఒకవేళ ఫ్యూచర్లో పార్టీ పరంగా కాకపోతే వ్యక్తుల పరంగా ఇంకేదైనా సంస్థల పరంగా ఎవరైనా వెళ్తే ఏంటి సిచ్యువేషన్? ఎందుకంటే గతంలో మహారాష్ట్ర తర్వాత ఇంకేదో రాష్ట్రాల పేర్లు చర్చకు వస్తున్నాయి, తమిళనాడు లేకపోతే కర్ణాటక అని ఇంకా కొన్ని రాష్ట్రాల పేర్లు చెప్తా ఉన్నారు. అక్కడక్కడ ఈ ఆర్డినెన్స్లు కోర్టు కొట్టివేసింది, కోర్టుకు వెళ్ళినటువంటి సందర్భంలో అనేటువంటిది. ఆ పరిస్థితే తెలంగాణలో వస్తాయి. పార్టీల పరంగా కాకుండా వ్యక్తుల పరంగా, సంస్థల పరంగా ఎవరైనా పోతే ఏంటి? బీసీ సంఘ నాయకులుగా, ఉపాధ్యక్షులుగా, జాతీయ బీసీ సంఘ ఉపాధ్యక్షులు
మీరు బీసీలకు రావాల్సిన న్యాయపరంగా దక్కాల్సిన బిల్లు పైన కోర్టుకు వెళ్ళి మాకు రావాల్సిన అవాంతరాలు కనుక మీరు ఒకవేళ క్రియేట్ చేస్తే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పైన మేము రోడ్డు మీద ఎక్కుతాం. 2% లేని మీరు 10%ని అనుభవిస్తున్నారు. 56% ఉన్న మాకు 42% ఇస్తే ఎందుకు ఆ దుగ్ధ మీకు, ఎందుకు ఆ కుట్ర? సో ఇది తెలంగాణలో ఒక ప్రత్యేకమైన పరిస్థితులకు దారితీస్తుంది. ఏ వ్యక్తి కానీ ఏ సంస్థ కానీ కోర్టు మెట్లు ఎక్కితే మేము వాళ్ళ ఇంటి మెట్లు ఎక్కుతాం. 1,00,000 డప్పులతోటి మా ఎస్సీ ఎస్టీ సోదరులతో కలిసి బీసీలంతా కూడా మేము 70% పైగా ఉంటాం, 90% పైగా ఉంటాం. ఆ 90% వ్యక్తులు 1,00,000 డప్పులతోటి ఒక్కొక్కరి గుండెల అదిరేటట్టు ఇంటి ముందు మోగిస్తాం. అది సంస్థ కానీ వ్యక్తులు కానీ వదిలే ప్రసక్తే లేదు. మేము దీన్ని చాలా తీవ్రంగా తీసుకుంటాం. అలాగే ప్రభుత్వం కూడా న్యాయ నిపుణులను పెట్టి దానికి సంబంధించిన కేసుల వైపు కూడా చూస్తామని చెప్పి మొన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. అటు న్యాయపరంగాను ఇటు మేము ఉద్యమం పరంగా కూడా ఎదుర్కొంటాం.
ఓకే, మీరు మొన్న ముఖ్యమంత్రిని కలిసి ఏమనిపించింది?
ముఖ్యమంత్రి గారు అయితే స్పష్టంగా వారు నిజంగా నిబద్ధతతోనే ఈ 42% రిజర్వేషన్ల అంశం పైన ముందుకెళ్తున్నారు. వారు కూడా స్పష్టంగా చెప్పారు, మేము అన్నీ కూడా న్యాయ సలహాలన్నీ న్యాయవాదులతోటి హైకోర్టు అడ్వకేట్ సుదర్శన్ రెడ్డి గారితో కూడా సంప్రదించి ఈ విషయంలో ముందుకెళ్తున్నాం, న్యాయపరమైన సలహాలు కూడా తీసుకున్నామని చెప్పారు.
బీసీలకు రాజ్యాధికారం అంటే మీ దృష్టిలో ఏంటి? అంటే సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎమ్మెల్యే, మంత్రులు, ముఖ్యమంత్రి, ఈ దాంట్లో అన్నింటిలో అంటే స్థానిక సంస్థల వరకైనా నెక్స్ట్ ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి వరకు.
ప్రధానమంత్రి కూడా మర్చిపోయారు మీరు, ప్రధానమంత్రి వరకు కూడా.
ప్రధానమంత్రి బీసీ ఇప్పుడు,
అంటే నేను ఈ గ్రామంలో ఉన్న
అంటే ఇప్పుడు ప్రధానమంత్రి బీసీఏ, ఇప్పుడు రాష్ట్రం వరకు ఆలోచిస్తే
రాష్ట్రంలో ముఖ్యమంత్రి వరకు కూడా మీరు చూస్తే
మరి ఇదే ముఖ్యమంత్రి బీసీల గురించి నిబద్ధత ఉందని చెప్తా ఉన్నారు గుజ్జా కృష్ణ సత్యం గారు మీరు. కానీ సిచ్యువేషన్ చూస్తే ఆయన ఇంకా 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అంటున్నారు.
వారు ముఖ్యమంత్రి ఉండొచ్చు, కానీ మీరు మొన్న గమనిస్తే పార్టీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ పార్టీ పెద్దలు కానీ గత కొంతకాలంగా స్పష్టంగా చెప్తున్నారు, నెక్స్ట్ రాబోయేది బీసీ ముఖ్యమంత్రి, మేము బీసీకి అవకాశం కల్పిస్తామని చెప్తున్నారు.
ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు రీసెంట్గా ఆ స్టేట్మెంట్ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి 10 ఏళ్ళు నేనే అనేటువంటిది రేవంత్ రెడ్డి ఆయన స్వయంగా ఆయన చెప్తా ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ రేవంత్ రెడ్డి సొంత పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ అంటే. కాంగ్రెస్ పార్టీకి ఒక అధిష్టానం ఉంటుంది, ఆ అధిష్టానం పెద్దలు ఉంటారు, ఏఐసిసి పెద్దలు ఉంటారు. ఏదైనా సరే ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అధిష్టాన నిర్ణయమే ఫైనల్గా ఉంటుంది. వ్యక్తిగత నిర్ణయాలకు విలువ ఉండదు కాంగ్రెస్ పార్టీలో. అది ఆయన వ్యక్తిగత అయిండొచ్చు, ఎవరికైనా ఉంటుంది. నాకు కూడా ముఖ్యమంత్రి కావాలని ఉంటుంది, మినిస్టర్ కావాలని ఉంటుంది, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది. కాబట్టి మేబీ ఆ రేవంత్ రెడ్డి గారికి వ్యక్తిగతమైన అభిప్రాయం ఉందేమో ఆయనే 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండాలని, కానీ కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్తోంది.
కాంగ్రెస్ పార్టీ అంటే జనరల్గా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్కువ ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, విప్పులు, ఎమ్మెల్సీలు, ఇంకా సీనియర్ నాయకులు అందరు చెప్తున్నారు ఇంకా 10 ఏళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని.
ముఖ్యమంత్రి నేను గమనించేంత వరకు అయితే పిసిసి అనేది ఒక అధిష్టానం, అంటే కేంద్ర ప్రభుత్వంలో అంటే కేంద్రంలో ఉన్న పార్టీ, రాష్ట్రంలో ఉన్న పార్టీ, రాష్ట్రంలో ఉన్న party PCC president is supreme. అంటే ఈ రాష్ట్రానికి పార్టీ విధి విధానాలు తెలియజెప్పే supreme leader PCC president. PCC ప్రెసిడెంటే స్పష్టంగా చెప్పిండు, వచ్చేది మేము ఖచ్చితంగా బీసీకే ఇస్తాం ముఖ్యమంత్రి అని చెప్పి. సో అది పార్టీ నిర్ణయంగా తీసుకోవాలి మనం. సో పార్టీ ప్రెసిడెంట్ చెప్పిండు కాబట్టి పార్టీ నిర్ణయంగా తీసుకోవాలి. అది కాకుండా ఎవరైనా మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారే చెప్పిండంటే అది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయం. సో మేము దాన్ని వ్యక్తిగత నిర్ణయంగానే గమనిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం జరుగుతుంది. బీజేపీ లాంటి పార్టీలు మేము బీసీ ముఖ్యమంత్రి అంటున్నాయి, బీఆర్ఎస్ మేము బీసీలకు రాష్ట్ర పార్టీ పదవులు ఇస్తామంటున్నాయి.
బీజేపీ జాతీయ నాయకత్వం అనౌన్స్మెంట్ చేసింది, తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే బీసీఏ ముఖ్యమంత్రి, దాంట్లో డౌట్ లేదు, చాలా కరెక్ట్ డైరెక్ట్గా అధినాయకత్వం చెప్పింది.
గతంలోనే.
అదే స్టాండ్ పైన ఉన్నారు వాళ్ళు ఇప్పటికీ. సో ఇక్కడ ఏఐసిసి అధినాయకత్వం ఇంతవరకు చెప్పలేదు అట్లాంటిది. మీరు అంటారు పీసీసీ చెప్పిందని. పీసీసీ నిర్ణయాలు పెద్దగా పరిగణలోకి తీసుకోదు ఏఐసిసి. రాహుల్ సోనియానో అక్కడ నుంచి మల్లికార్జున ఖర్గేనో సంతకం పెడితే తప్ప ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు. క్యాండిడేట్ల పేరు కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. సో రేపు మరి ఇక్కడ మీరు పీసీసీని ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు? పీసీసీ స్టేట్మెంట్ చెల్లుబాటు అవుతుందా, ఏఐసిసి మాట చెల్లుబాటు అవుతుందా?
దీనిలో మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఈ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో స్పష్టంగా చెప్పారు. వారు జోడో యాత్రలే కాదు, మిగతా సమావేశాల్లో కూడా చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, ఈ దేశంలో ఉన్న బీసీ జనాభాని ఎక్స్రే తీయాలి, ఫస్ట్ కులగణనను స్పష్టంగా లెక్కించాలి. ఆ కులగణన ప్రకారమే అన్ని ఫలితాలు ఎవరు ఎంత ఉంటే వారికి వారి వాటా అంత, ఆ ప్రకారం.
మరి రాహుల్ గాంధీ చెప్పిండు అంటారు మీరు గుజ్జ సత్యం గారు. సిచ్యువేషన్ అట్లా లేదు కదా, రాహుల్ గాంధీ మాట చెల్లుబాటు అవ్వట్లేదు కదా. ఎవరెంతో వారికి అంత అన్నప్పుడు బీసీలు ఎక్కువ ఉంటే బీసీకి ముఖ్యమంత్రి పీఠం దక్కాలి కదా.
ఎస్ ఎస్ దానికోసమే వారు తెలంగాణలో కులగణన చేయమని చెప్పారు.
బీసీలు అర్హులైన వాళ్ళు ఉన్నారు కదా తెలంగాణలో, మరి రెడ్డికి దక్కింది కదా.
ఆ కులగణన జరిగింది.
బీసీ కూడా చేస్తాడు కదా అదే కులగణన. సీఎం సీట్లో గుజ్జ సత్యం ఉన్నా మధున్నా అదే ఆ పవర్, సీట్ పవర్ అది.
ఎస్,
సో ఆ సిచ్యువేషన్ అంటున్నాను నేను, ఎందుకు రెడ్డికే ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది అక్కడ?
మీరు చూస్తే గడిచిన 2 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకి ప్రస్తుతం ఉన్న బీసీ ఉద్యమానికి బీసీ పరిస్థితులకు డిఫరెంట్గా ఉంది. వారు ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం, వారు పొందుపరిచిన ప్రకారం 42% రిజర్వేషన్ల కోసం తెలంగాణ ప్రజానీకం రోడ్డెక్కింది, ఉద్యమం చేసింది, ఈరోజు సాధించుకుంది. మనం ఇంకొన్ని రోజుల్లో ఆ ఫలితాలు అందుకోబోతున్నాం. అలాగే రేపొద్దున అన్ని పార్టీలు కూడా, అటు బీజేపీ అయితేనేమి ఇటు కాంగ్రెస్ అయితేనేమి బీసీ ముఖ్యమంత్రి అంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల ప్రక్రియ ఎప్పుడైనా ముఖ్యమంత్రులు మార్చడం అనేది ఎన్నికల ప్రక్రియలో భాగం. ఆ ఎన్నికల ప్రక్రియ ఇప్పుడు 2028లో ఏవైతే ఎలక్షన్లు వస్తున్నాయో ఆ వస్తున్న తరుణంలో ప్రతి పార్టీ జై బీసీ అనాల్సిందే, మా ముఖ్యమంత్రి అభ్యర్థి బీసీని పెడతామని చెప్పాల్సిందే. బీసీ ముఖ్యమంత్రి 2028లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి బీసీఏ ముఖ్యమంత్రి కాబోతున్నాడు.
రైట్, ఇది గుజ్జ సత్యం బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు స్టేట్మెంట్ చేస్తున్నారు. ఒకవైపు బండి సంజయ్ మాటలను తప్పుపడుతూనే ఖచ్చితంగా తెలంగాణలో 2028లో బీసీ ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఇటు బీజేపీ, కాంగ్రెస్ ఆల్రెడీ స్టేట్మెంట్ చేస్తున్నారు. రేపు ఫ్యూచర్లో ఏ పార్టీ అయినా ఈ నినాదాన్ని తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది అంటారు. కాకపోతే ఇక్కడ బీజేపీ నుంచి జాతీయ నాయకత్వం బీసీ ముఖ్యమంత్రి అనేటువంటి స్టేట్మెంట్ వచ్చింది. కానీ కాంగ్రెస్ అధిష్ట నాయకత్వం ఏఐసిసి నుంచి అలాంటి స్టేట్మెంట్ రాలేదు. కేవలం పీసీసీ ఒక్క సందర్భంలో ఒక చిన్న మాట రూపంలోనే మాట్లాడారు. మళ్ళీ ఇంతవరకు నోరు విప్పలేదు. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అటువంటి స్టేట్మెంట్ చేస్తా ఉన్నారు. చూడాలి ఎక్కడ వరకు వెళ్తుందో. 42% సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఇక్కడికే మీరు పరిమితం. బీసీలు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు మేమే అనేటువంటి సిచ్యువేషన్ అగ్రవర్ణాల తీరుంది అనేటువంటిది క్షేత్రస్థాయిలో చర్చ జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో ఫ్యూచర్లో. వీడియో జర్నలిస్ట్ జాఫర్తో మధు మల్కట్కర్, హైదరాబాద్.